షేక్స్పియర్ అంటాడు కదా, "Tell me about your friends, I will tell about you" అని. కరెక్ట్గా ట్రంప్ గారికి ఇది వర్తిస్తుంది. అతనికి ఉన్న ఇద్దరు సలహాదారులు కూడా అలాంటి బేవర్స్గాళ్ళే. ఒక పక్కన ఎలాన్ మస్క్, రెండో అతనేమో పొలిటికల్ అడ్వైజరు Peter. ఇద్దరు కూడా వాళ్ళు ఏం అడ్వైజ్లు ఇస్తారో ఏమో తెలియదు కానీ కొంపలు ముంచేవి, దేశాన్ని ప్రపంచాన్ని నాశనం చేసేవి. అలాంటి అడ్వైజ్లు ఇస్తూ ఇప్పటికే ప్రపంచం మొత్తం కూడా అతలాకుతలమైపోతున్నది. ఈవెన్ అమెరికాలో కూడా రోడ్లన్నీ కూడా "Hands up, hands up, hands up" అంటూ నినాదాలతో మారు మోగిపోతున్నది. ప్రతి ఒక్కరు కూడా ట్రంప్ దిగిపోవాలి, ట్రంప్ దిగిపోవాలి అంటున్నది. వాస్తవంగా ఏంటంటే మన భారతదేశంలో రీకాల్ చేసే అవకాశం లేదు. రీకాల్ అంటే ఒకసారి ఎన్నుకున్న తర్వాత ఆ వ్యక్తిని వెనక్కి పిలవటం. అది అమెరికాలో ఉంది సుమా, గుర్తుపెట్టుకోవాలి ట్రంప్. చూద్దాం ఏం జరుగుతుంది ఏంటో.